Hi friends, welcome to my channel. ఏపీలో వారందరికీ ఒక శుభవార్త అండి. ఈ చిన్న పని చేస్తే ఒక్కొక్కరికి రెండు లక్షలు, అది కూడా ఉచితంగానే పొందవచ్చు. వెంటనే దరఖాస్తు చేసుకోండి. మరి రెండు లక్షలు ఎవరికి ఇస్తారు, అలాగే వాటికి కావాల్సిన అర్హతలు ఏంటి అని ఆ వివరాల గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకైతే అందుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులకు తీపి కబురు అయితే చెప్పింది. కార్మికులకు E Shram పోర్టల్లో రిజిస్టర్ చేయించాలని సిఎస్ విజయానంద్ అధికారులను అయితే ఆదేశించారు. E Shram పోర్టల్కు సంబంధించి రాష్ట్ర స్థాయి మానిటరింగ్ కమిటీ సమావేశం అమరావతి సచివాలయంలో అయితే నిర్వహించారండి. E Shram పోర్టల్లో రాష్ట్రంలో అసంఘటిత రంగంలో పనిచేస్తున్న ఒకటి పాయింట్ ఐదు కోట్ల మందిని రిజిస్టర్ చేయించాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు సిఎస్ విజయానంద్. E Shram పోర్టల్ అనుసంధానంలో దేశంలోనే ఏపీ మొదటి స్థానంలో అయితే నిలిచిందండి. శాఖల వారీగా లక్ష్యాలు నిర్దేశించి జిల్లా స్థాయి కమిటీల సమావేశాలు నిర్వహించడం ద్వారా నమోదుకు చర్యలు తీసుకోవాలి. వివరాల నమోదు వల్ల కలిగే ప్రయోజనాలపై కార్మికులకు అవగాహన కల్పించాలనేసి అయితే అన్నారు. ఇందులో చేరిన వారికి ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద రెండు లక్షల ప్రయోజనం అయితే లభిస్తుంది. అలాగే కార్మికుల పిల్లలకు ఉచిత సైకిళ్ళు, పరికరాలు, కుట్టు మిషన్లు లాంటి ఆర్థిక సహాయాలను అందుకోవచ్చని కూడా సూచించారండి. ఈ పథకం కోసం ఎలాంటి ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. కార్మికుడు ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోతే ఆ కుటుంబానికి రెండు లక్షల బీమా అయితే దక్కుతుంది. ఒకవేళ అంగవైకల్యం అయితే ఒక లక్ష వరకు లభిస్తుందని సిఎస్ విజయానంద్ తెలిపారండి. కార్మికులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అయితే సూచించారు. ఇక ఈ అసంఘటిత కార్మికులు అంటే ఎవరు, వాళ్ళకి ఏ వయస్సు నుంచి ఏ వయస్సు వరకు ఈ పథకం అయితే లభిస్తుంది అనేసి మనం అయితే తెలుసుకుందామండి. ఈఎస్ఐ, ఈపీఎఫ్ లేని పదహారేండ్ల నుంచి యాభై తొమ్మిదేండ్ల వయసు వ్యవసాయ, దాని అనుబంధ చేతి వృత్తుల వారు, అలాగే సేవా రంగంలో పనిచేసేవారు, ఇక హమాలీలు, ఆశా వర్కర్లు, మత్స్యకారులు, పాల వ్యాపారులు, భవన నిర్మాణ కార్మికులు, స్వయం ఉపాధి పొందేవారు, కొరియర్ బాయ్స్, ఉపాధి హామీ కూలీలు, ఇంకా వలస కార్మికులు, తోపుడు బండి తోసుకుంటూ ఉంటారు కదా అలాంటి వర్తకులు తదితరులు ఇంకా చాలా వరకు ఈ శ్రమ్లో నమోదు అయితే కావాలని సూచించారండి. గ్రామ వార్డు సచివాలయాలు, మీ సేవా కేంద్రాలు, కామన్ సర్వీస్ సెంటర్లు, ఇంకా పోస్ట్ ఆఫీసులు, స్మార్ట్ ఫోన్ ద్వారా కూడా దీన్ని అయితే రిజిస్టర్ చేసుకోవచ్చు అనేసి చెప్పారు. ఈ శ్రమ్లో చేరడం వల్ల కార్మికులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే వివిధ పథకాలు అందుతాయనేసి, ఏదైనా ప్రమాదంలో అంగవైకల్యం పొందితే లక్ష, అలాగే ఒకవేళ మరణిస్తే రెండు లక్షల వరకు బీమా వర్తిస్తుందని కార్మిక శాఖ ఉప కమిషనర్ సునీత అయితే తెలిపారండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.